నవ్వుతారు కానీ ఎత్తుకచ్చుకుంటే ఎత్తుకచ్చుకున్నాడు కానీ ఒకడు ఆడోళ్ళ చెప్పు, ఒకడు మొగోళ్ళ
అప్పుడే కరెంటు పోయింది, సీకత్త నాకెవరు ఏర్పడలేదు. ఆడోళ్ళు ఎత్తుకత్తే ఇంటికాడ నా పెన్ననికి ఎక్కడికి అత్తలేదా, మొగలు ఎత్తుకత్తే నాకెక్కడికి అత్తలేదా?
గాదేవి పార్వతమ్మ పార్వతమ్మ దిగులబాయి పార్వతి దిగున్నాలు
అయ్యో. గుమ్మడికాయలా? నీ అవ్వ పోరెత్తున్నా నేను ఎట్లున్నా? ఆ తుమ్మకాయ తిన్న మేక పోరుండే ఉడకబెట్టిన బొబ్బరి గింజ ఒత్తుకునో నేనుంటిని. పోరు లెక్కలు తిప్పాలి నాకు తిప్పత్తా? అదే ఓ బ్లాంకెట్ అయినా పోరిన చూస్తాను ఏమపిస్తాను దాని దగ్గర కొండగట్టుకాడ మాత్రమే దడ్లకు గుడ్లకు అట్లా.
అలా నడిపన్నా కుక్క నగా పెట్టినా ఎంగిల్లేసి పెట్టేనా నగా దారిలో.
నవ్వకే తల్లి.
ఆడికెళ్ళి పార్వతి ఎడవస్తా ఉన్నది.
ఐకంఠంలో నా కలి యోగమున్నదిరా బ్రహ్మ పడుతున్నదిరా. ఈ కొండ మీద కొండ మీద కోతులున్నాయిరా బ్రహ్మము కోతులున్నాయిరా. కోతినెత్తిలోన రాముని పాదమున్నదిరా బ్రహ్మము పడుతున్నదిరా. ఈ గుట్ట మీద గుట్ట మీద పాములున్నాయిరా బ్రహ్మము పాములున్నాయిరా. ఇక పాము కంఠంలో కృష్ణుని పాదమున్నదిరా బ్రహ్మము పడుతున్నదిరా.
ఆగురా, అటు వాడు కూర్చోడు, ఇటు వీడు కూర్చోడు. తక్క కొడుకులు మొదలైనారు.
లంజ నా కొడుకంత వయసు, నీతో నేను కూర్చుంటానే.
ఎందుకు వస్తానే మరి అసలు?
మరి ఏం చేయాలి?
ఇంటికాడ వండాలి.
ఇంటికాడ అంటే పైసలు
అరే గట్టగాదు, నీ కొడుకు నౌకరేనే, నీ కోడలికి గవర్నమెంట్ నౌకరేనే. నువ్వు తెలంగాణ కథ చెప్పి పైసలు సంపాదించి ఏడ పెడతాను?
నీకే ఇస్తాను కదా.
నేనేం చేసుకుంటానే?
అవన్నీ సొమ్ములు కావా?
ఉప్పు కూడా ఎవడు పెట్టాడు?
సరే నా ఇజ్జత్ ఇచ్చి కానీ అవి మంచిగా ఇజ్జత్ ఉండదా?
అన్ని పోగలి కాదే. నీకు ఇజ్జత్ కూడా ఉండదా? ఇజ్జత్ ఉంటే రేపు కథ పని చేయి.
గానాడు భగవంతుడు బయలుదేరినాడు. మరటువంటి మాత్రమే తొడుగు పండు కింద వద్ద తన్ను చూడవమ్మా. ఉన్న ఊరి రానవీయము ఇయ్యరాదు రా బ్రహ్మము అల్లునికిచ్చిన పూలన్నీ అడగరాదు రా బ్రహ్మము తిరిగి తెరపడురా. ఇంటి వెనక చాలా బాయి తవరాదు రా బ్రహ్మము తోడవద్దురా. ఇంటి ముంగడ అరటి చెట్టు పెట్టరాదు రా బ్రహ్మము చూడవద్దురా.
అయ్యా.
వలవున్న పోటు రౌతు తొక్కరాదు రా బ్రహ్మము తన్నవద్దురా. పాకురు బండ మీద పాదం పెట్టరాదయ్యా పెడితే నిలువయ్యా.
అయ్యయ్యో భగవంతుడు మాకే విస్కోడు పోసిపోయిన.
ఏయ్!
ఆపద్బాంధవా
చూస్తారా మీరు? నవ్వుతారా? ఎందుకు నవ్వుతారు?
శ్రీమన్నారాయణ. ఓ
అది
ఓ
సరే.
ఇది మా సంసారం.
ఇగో ఇట్లా నడుస్తుంది బ్యాచ్ ఇవాళ.
ఆడెట్లో నా ఈడెట్లో నా పిల్లలు లేక నేనెంత ఆరట పడతాను, నాకున్నారట నా మొగనుకున్నా అదులా.
లేదు లేదు.
ఎక్కడ పోయినా గిట్నే తిండి అంటే బండి పని అంటే నన్ను పాడుకో. మొన్న గిట్నే కథ కచ్చిండి పోయిన ఇంటికాడ అన్నాడు. టీ పెట్టుకున్నాడు తలుపులో లోపల మొగన బిడ్డ పెట్టుకోవద్దు. మా మొగన నాట్లు స్టార్ట్ అయిన వీని పెన్ను మంచి నాటేమైంది అది పాడుకో ఇట్లా గుర్రు కొడుతుంటే ఎవడో గంగిట్టుడు ఇట్లా వచ్చిందట. 40 కిలో గిన్నె గిన్నె ఎత్తుకొని పోయినాడు వాడు.
అయ్యో, ఇక్కడ మరి పెన్ను ఎత్తుకపోలే.
అది ఉన్నా దాన్ని ఎత్తుకో, ఆయన మనసులు ఎత్తుకపోతారు ఎక్కడన్నా ఏమైనా వస్తువులు ఉంటే ఎత్తుకపోతారు. కానీ ఏమండి ఇది ముంగటికి వెళ్ళి ఆయనకి వెళ్ళి ఎక్కడ వస్తుంది మరి? ఏమండి మన ఇజ్జత్ పోతుంది, మన పరువు పోతుంది. యూజ్లెస్ ఏం ఆడటం ఉండే నాకు. ఏమండి
ఏ మనిషి, నీ సొమ్ము ఎవడెత్తుకపోయిండు?
ఏ సొమ్ము ఎత్తుకుపోయిండు, సోకె ఎత్తుకుపోయిండు, నిన్నెవడు ఎత్తుకుపోయిండు?
నీ సోకు ఎవడెత్తుకపోయిండు? నిన్నెవడు? ఇంత మంచి బిర్యానీ పోతే నేను బతాను.
అయ్యా వాడెక్కడ మొత్తం నువ్వెవరో ఎదురుతనంగా ఎత్తుకుంటే ఎత్తుకుంటా అని ఎత్తుకున్నాడు. వీనికి నేను లేస్తానా? ఎత్తుకున్నట్టు ఎత్తుకున్నాడు. వీడి కింద వీని మీద నీ మీద. ఇక నన్ను చూసి అయ్యో లంచ కొడుకు సత్తడా ఏంది ఆయన ముత్తైతన మూల పడుతుంది అని 108 ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చినాక తీసుకొని పోతే ఓ ఈయన మీద ఏదో గూలినట్టున్నది కాదు, ఏది గూలిందంటే ఏది కూడా లెక్క మీదే పడ్డాది.
ఒకసారి ట్రై చేయండి.
కానీ ఏమండి నిండు మనసుతోటి పూజ పట్టవారన్నా నా గుడవతలే గంట ఎందుకు వచ్చినావు అంటనా?
నన్ను చూస్తే గంటలు కొట్టట్టే ఉన్నాడా? కట్టుమూల పట్టుకొని పబ్బది పట్టినా వెనుక ఎన్ని అంటుకున్నది, ముందట కన్ను అంటుకున్నది. నా గంటలు కొట్టలే, నా గుంటలు కొట్టలే.
ఏమండి
నాకు అయినా నాకు అర్థమైంది తెలియదా?
వీని గంట ఎక్కడ కొట్టేస్తుంది? ఎవడాల పోతే వీని గంటే అంది. అందరు కొడతా అంటే నిక్కి నిక్కి చూస్తాడు. ఓ రోజు కొట్టవేడు మొక్క బొర్ర వాడి కింద పడ్డాడు. వీడి కింద వీని మీదకి మంది అంతా మీది కింద కింద నెడతాడు అది కొడుకు. కానీ ఏమండి ఏయ్ కానీ మరో జంగమయ్య గుడి ముంగడ కచ్చి కనకనకన అని గంట కొడతాడు. శంకు పూర్ణించుతాడు. వచ్చింది ఎవరో పోయి చూస్తున్నా.
అలకదక్కువడు అయింది అనుకో, సాయిపేట దాటగట్టేస్తా. ఒక్కవేళ వాడు హైవన్నోడు అయింది అనుకో, వాడు మీదాని కింద, వాడు మీదాని కింద, వాడు మీదాని కింద.
నువ్వెప్పుడు మీద అవుతావు?
తెల్లరంగా 2 గంటల.
ఎప్పటి కింద అనుడైనా ఎప్పుడన్నా మీద అన్నావా నువ్వు? ఎవరి తోడైనా పైకి పోయినా వీడిని అందరూ కొట్టుడు, ఎవడు వీడు కొట్టు, వీడు ఎవడు కొట్టుడు. ఏమండి ఆడికి పోతే లొల్లి ఏ పువ్వు
ఏ కుంకుమ పువ్వు కరెక్ట్ వస్తే నాకు కుంకుమ పువ్వు కుంకు.
మనకి ఇంగ్లీష్ అక్కర్లేదు. కానీ కానీ అయ్యా ఎవరో సంగమయ్య మరి నన్ను గుళ్ళె పూజ వాటిని బయటికి పోతుంది.
యా. ఏయ్ అబ్బో, ఈ గుళ్ళే చీకటి నాకు భయం కాదు ఇక్కడ.
అక్కడికి పోతేనేమో అచ్చడంతో లొల్లు అవుతుంది పోను అంటాడు. గుళ్ళె పూజ మాత్రం అంటే చీకటి ఉన్నది భయం అవుతుంది అంటాడు. అందుకే మా సంసారం గిట్ల అవుతుంది నానమ్మా. మనిషిని చూడబోతే ఉన్న కాడికి పొట్టిగా పొంకంగా రౌతోది ఉన్నాడు, ఇసురు రౌతోది ఎంతో పని చేస్తాడు అనుకుంటాం. కానీ ఈ పొట్టోడు పిరికోడమ్మా, ఎప్పుడన్నా రాత్రి అవతలకి వస్తే నీ బ్రాండ్ బయటికి పోడానమ్మా.
నీ అవ్వ, అయ్యో మీరు కూడా ఓహో అనగానే అయిపోతా. ఆదికి లేకపోతే ఎవరి పని అంతేనే.